హాయ్ చెప్పు
ఉమ్, చెప్పు
Hi friends welcome to my channel Mounika family vlogs
అగో హాయ్ చెప్పు
ఉమ్,
ఎలా ఉన్నారు బాగున్నారా బా మీరు బాగు మేమైతే బాగున్నాం మీరైతే బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉమ్. లడ్డు హాయ్ చెప్పురా.
ఎవరైనా మా వీడియో మా వీడియో కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు హాయ్ చెప్పురా.
ఓకే అయిపోయిందా ఇక?
బాయ్ బాయ్
బాయ్ బాయ్ అయిపోయిందా?
ఉమ్, చెప్పు చెప్పు బాబాయ్ చెప్తానావురా.
బాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో వీడియో చూసే ముందైతే వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే ఎగ్ పులుసు అయితే చేస్తాను. దానికైతే ఇక ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నా. ఏ ఎందుకు కొట్టుకుంటారు?
ఉమ్,
వద్దులే మరి దిగు ఇక పో అటు పో ఆ రూమ్లో పో ఆడుకోపో.
ఉమ్. లడ్డు హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా లడ్డు.
హాయ్ ఫ్రెండ్స్
హాయ్ చెప్పు.
అయితే ఇగోండి ఎగ్ పులుసు చేయడానికి అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నా.
ఒకటి
తీసుకో తీసుకో. అయితే ఓ పచ్చిలు కూడా తింటుంది. పచ్చిలు కూడా తింటే ఎట్లుంటుందా నాని?
తింటది.
మంచిగా ఉంటుంది
ఎట్లుంటుంది బాగుంటుందా? నీకు ఇష్టమా? చెప్పు
ఇక మా లడ్డు పాప అయితే ఎగ్స్ ఉడకబెట్టంగానే నాకు ఎగ్గు కావాలని గుగ్గు గుగ్గు అనుకుంటా వచ్చింది. నాలుగు ఎగ్స్ ఉడకబెట్టిన, ఒకటైతే తిన్నది. ఐదు వైట్ అయితే ఆమె తిన్నది, నీలం అయితే ఇక మా అమ్మలు తిన్నది. చేయడానికి ఏంటి అంటే పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి, ఒక మూడు ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, మెంతికూర, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఇవన్నీ ఎగ్స్ అయితే పొట్టు ఎగ్స్ పొట్టు తీసి పెట్టిన. దానికైతే ఇట్లా కాట్లు పెట్టుకోవాలి. ఇట్లా కాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే రసం అంతా మంచిగా పడుతుంది ఎగ్గుకి. చింతపండు పులుసు అయితే నానబెట్టిన అక్కడ కొంచెం చింతపండు పులుసు పోద్దామని ఇట్లా చాకుతోటి ఇట్లా.
కాట్లు ఎట్లానే కాట్లు కోసుడా మమ్మీ నాకు అప్పుడు లంచ్ టైంలో ఇట్లా కోసులు పెట్టిన చూడ గట్లనా?
ఈ ము- గిన్నె పెట్టినావా ఆల్రెడీ?
ఉమ్, అట్లా ఉమ్.
పెట్టినావా
పెట్టిన. చింతపండు పులుసు వేద్దామని ఇప్పుడైతే చింతపండు నానబెట్టి ఇదైతే పిసికి పెట్టు ముక్కుడు పెట్టిన
ఉమ్.
ఇదిగోండి ఆయిల్ పోస్తాను
ఉమ్.
చెప్పు డాడీ, నేను ఇట్లా చేసినాను.
సరే తిను తిను.
ఇదిగోండి ఆయిల్ అయితే పోసుకున్నా ముగ్గుట్ల. ఇదిగోండి జీలకర్ర, ఆవాలు.
జీలకర్ర, ఆవాలు.
నెక్స్ట్ పచ్చిమిర్చి లే అమ్ములు జరుగు మీద పడుతుంది
చీ
మీద పడితే లే లే, లే నేను నూనె తింటాలే.
ఒక రెండు పచ్చిమిర్చి.
మమ్మీ బూస్ట్ ఏది
పచ్చిమిర్చి ఉండి ఉల్లిగడ్డ ఆయిల్ వేసిన ఇవి అయితే ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఈ పుదీనా ఉన్న మెంతి కూర ఎప్పుడు వేయలే కానీ ఇప్పుడే ఫస్ట్ టైం ఎత్తాను. ఎట్లుంటుందో టేస్ట్ చేద్దామని చేస్తాను.
ఉల్లిగడ్డ గోలిందా?
గోలుతుంది.
ఉమ్. ఏ, జీలకర్ర వేసినావా?
జీలకర్ర ఆవాలు ఫస్ట్ ఎత్తిని.
జీలకర్ర ఆవాలు వేసినావా? ఇప్పుడు ఏంటిది అది?
మెంతాకు.
మెంతాకు వేస్తానా?
పుదీనా ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అవుతాయి.
ఉమ్,
ఫ్లేవర్ వేరే వస్తుంది కదా అనేసి వేసిన. ఇవైతే మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు గోలించుకోవాలి. అట్లయితేనే కూర అనేది టేస్ట్ ఉంటుంది.
నేను చూస్తా.
అయిపోయిందా? గోలినాయా? ఫస్ట్ పులుసు పోతావా? కారం వేస్తావా?
పసుపు గిట్ల వేయద్దా? పసుపు అల్లం పేస్ట్ ఉప్పు కారం అన్నీ వేసినాక.
ఉమ్, ఓకే రైస్ అయిపోయింది ఆల్రెడీ అన్నా?
ఆ, అన్నం వండిన.
అన్నం వండినావా?
ఇదిగోండి, మంచిగా ఫ్రై అయినాయి ఆనియన్స్.
పండి కింద
ఇవైతే పసుపు వేసుకుంటాను.
ఏంద్రా ఏంటిది?
ఓ మళ్ళీ ఇది తీసినావా? నీ ఇగో నెక్స్ట్ అల్లం పేస్ట్ వేసుకుంటాను.
మంచిగా ముద్ద తీసుకొచ్చి చూపిస్తాను అది.
పసుపు అల్లం పేస్ట్ రెండు వేసుకొని ఇగోండి మంచిగా కలుపుకుంటాను.
ఉమ్.
నెక్స్ట్ ఇందులోనే ఉప్పు కారం వేసేసి ఆ చారు కలిపి పెట్టుకున్న చింతపండు చారు పోస్తే అయిపోద్ది
ఉమ్. ఉమ్, రైట్. సాల్ట్ వేస్తానా ఉమ్.
సాల్ట్ వేసుకున్నాను ఇదిగోండి తగినంత ఉప్పు కారం అయితే వేసుకోవాలి ఇందులో. ఇప్పుడైతే ఇక చింతపండు రసం అయితే పోసుకోవాలి ఇది.
ఇక్కడ కొడతా ఒక ఒక
ఇదిగోండి.
వాటర్ పోస్తానా?
చింతపండు రసం.
ఉమ్. ఓకే.
కొంచెం మసిలినాక ఎగ్స్ వేసి.
మసిలిందా పులుసు?
మసిలింది.
ఆ, ఆగు ఆగునా ఆగునా.
గుగ్గే గుగ్గు.
ఆ, గుగ్గ.
ఇదిగోండి ఇప్పుడైతే ఎగ్స్ అయితే ఇందులో వేస్తానా. అసలే పులుసులో ఎగ్స్ వేసుకోవాలి.
దాంట్లో కొంచెం కుడకపొడి అది వేసినావా?
కుడకపొడి వేయాలి. కొంచెం మసిలినాక ఈ ఎగ్స్ ఎల్లో కలర్లో వచ్చినాక ఇదిగోండి మంచిగా పులుసు దాన్ని
నువ్వు ఉల్లిగడ్డలు కడిగేసి కొట్టిపోతావు అని చెప్పేసి నేను చూస్తే నువ్వు ఇట్లా చేస్తాను.
డిఫరెంట్గా అయితే అట్లా కాదు, ఎప్పటికీ అట్లా తింటాను కదా.
నువ్వు
ఇది చింతపండు చారు నోరు టేస్ట్ లేదా పిల్లలకు కూడా
నువ్వు ఫస్ట్ చెప్పలేగా నాకు అట్లా చేస్తాను.
పిల్లలకు కూడా నోరు టేస్ట్ లేదా, కోల్డ్ అయి ఉన్నది ఇద్దరికి. కొంత చింతపండు చారు పోస్తే పుల్ల పుల్లగా ఉండి తింటారు అనేసి ఇట్లా చేస్తాను.
ఓకే
లేకపోతే అట్లనే ఎగ్స్ కొట్టిపోదాం అనుకున్నా.
ఎక్కడ దాకా వచ్చింది?
చూస్తాను, అయిపోవచ్చింది.
మెల్లది కాలుతుంది. ఇది ఉడికిందా? అయిందా?
ఇదిగోండి మంచి ఎల్లో కలర్లోకి వచ్చిన ఎగ్స్ అయితే.
ఎగ్ పులుసు.
ఫైనల్గానైతే మసాలా వేసుకుంటాను దీంట్లో.
మసాలా ధనియాల పొడి.
ధనియాల పొడి.
గరం మసాలా కూడా వేస్తావా?
ఉమ్.
మెంతులు కూడా వేస్తావా?
ఇదైతే మెంతి పొడి. చింతపండు చారు పోసిన కదా.
మెంతి గింజలు వేసినావా?
వేయాలి గింజలు పొడి వేసిన. గరం మసాలా వేస్తాను ఫైనల్గా.
ఉమ్.
వేయండి కొత్తిమీర.
ఇవి అనుకో. వేసి
కర్రీ అయితే కంప్లీట్ అయింది. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. అబ్బా ఎక్స్ప్రెషన్స్ ఏమి ఇస్తా అయ్యన్నా ఇలా అయ్యన్నా
సరిమట్టుకో
హాయ్ కాలిందా? హాయ్ హాయ్.
చెయ్యి. కాలుతుందా? ఆ.
ఎమ్మి ఎమ్మి ఉంది కర్రీ అయితే మస్తున్నది.
టమాటా కర్రీనా?
టమాటా కాదు ఎగ్గే.
మరి
నీకే అన్నారా పొట్టోడు?
టమాటా ఎగ్ కర్రీనా?
ఉప్పు సరిపోయిందా చూసినావా?
అదే చూడాలి.
చీ.
తినము
చెయ్యి.
గుగ్గ
గుగ్గయ్యన్నా నీకు? గుగ్గాట.
టేస్ట్ చెయ్యి.
తిను కలుపుకొని.
ఈ చిన్న అయితే ఆగుతలేదు ఫ్రెండ్. చిన్న పాప ఆగు ఆగు.
కలిపి కలిపి
ఏందాని లడ్డు ఊపుకుంటుంది
కలిపి ఒక బుగ్గ పెట్టుకుంటా ఉల్లిగడ్డ దాని నుంచి
ఇది చూడరా లడ్డు.
ఉల్లిగడ్డ ఉండాలి. నీకు ఉల్లిగడ్డలు రావద్దు కొత్తిమీర రావద్దు ఏం రావద్దా?
రావా
నువ్వు పచ్చి తింటావు కదా ఆల్రెడీ. పచ్చి తిన్నాక ఇది తింటే ఏమవుతుంది?
కాలుతా ఉందట అమ్మకు.
నేను పెట్టుకుంటా నేను పెట్టుకుంటా
కాలుతుందా? కాలుతుందా నాని? లడ్డు కాలుతుందా?
పుల్ల పుల్లగా ఉంటుంది మంచిగా.
కాలుతుందా?
కాలుతుందా?
ఎట్లున్నదిరా?
వస్తుంది.
నువ్వు ఫస్ట్ నువ్వు నోట్లో పెట్టుకో ఫస్ట్. బాగుందా? సూపర్.
చింతపండు పులుసు పెట్టింది కదా పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది.
బాయ్
ఆ, లడ్డు చెప్పురా నాని. లడ్డు. ఆ.
బాగుందా మమ్మీ.
వీడియో నచ్చితే లైక్ చేయండి.